హాయ్, నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే పొట్టు వడియాల రెసిపీతో మీ ముందుకు వచ్చేసాము. మీరైతే పొట్టు వడియాలు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇవైతే పప్పుచారులోకి అలాగే పప్పు రెసిపీస్లోకి అయితే చాలా బాగుంటాయి. ముందుగా అయితే మనం మినపప్పు కడుక్కున్న పొట్టునైతే తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర తీసుకుని పేస్ట్ చేసుకుని తర్వాత గంట ముందు నానబెట్టుకున్న మినపప్పును కూడా వేసేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఈసారి అయితే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మినపప్పు పొట్టును కూడా వేసేసుకుని సరిపడినంత ఉప్పు వేసుకుని ఇంకొకసారి అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఒక ప్లేట్ని అయితే తీసేసుకుని దానికి కాస్త ఆయిల్ రాసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న వడియాలు పెట్టే మిశ్రమాన్ని అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా వడియాలు లాగా చేసుకుని మనం ప్లేట్లో పెట్టేసుకుని ఒకవైపు అయితే వెండిపోయాక మళ్ళీ రెండో వైపు కూడా తిరగేసుకుని రెండో వైపు కూడా బాగా ఎండబెట్టేసుకోవాలి. ఏమాత్రం తడి లేకుండా బాగా ఎండబెట్టుకుంటే ఇవి సంవత్సరం పాటు అలాగే ఉంటాయి. ఇలా రెడీ చేసుకున్న పొట్టు వడియాలను వేపుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. దీనికైతే మా ఇంట్లో అయితే చాలామంది ఫ్యాన్సే ఉన్నారు ఈ వడియాలకైతే. మీరు కంపల్సరీగా ఈ రెసిపీని అయితే ట్రై చేసి నాకైతే ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి.